హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నానంటే ఈ వీక్ సరిపడే వెజిటేబుల్స్ అన్నీ ఇలా కట్ చేసేసి జిప్లాక్లో పెట్టేసుకుంటాను. దీనివల్ల ఏంటంటే తెచ్చి పక్కన పెట్టి పాడు చేసాడు కన్నా ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఈజీగా కుకింగ్ అయిపోద్ది. ఇలా కట్ చేయడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు వెజిటేబుల్స్కి. మంచిగానే అంటే విటమిన్స్ అవి ఇవి తగ్గిపోతాయి అని అనుకుంటారు, కానీ ఇలా చేయడం వల్ల చాలా బెటర్. మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి, కూరగాయలు వేస్ట్ చేయకండి. ఉన్న వాటితోటి ఇలా కట్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు ఈజీ కుకింగ్ అవుద్ది, హెల్తీగా ఉంటుంది. ఇది సొరకాయ, కాకరకాయ, బెండకాయ, వంకాయ, ఇది బీరకాయ పీల్ మనము పచ్చడి చేసుకోవచ్చు కదా అందుకు. ఇదేమో బీన్స్. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తా. ఈజీ కుకింగ్ అయిపోద్ది, కూరగాయలు కూడా పాడవవండి. మీరు ఫ్రీ టైంలో కట్ చేసి పెట్టుకోండి, మీకు చాలా ఈజీ అయిపోతుంది. ఒకరి కోసం వెయిట్ చేయని అవసరం లేదు, మన పని మనం చేసుకోవడం చాలా సులువు అయిపోతుంది. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.